మొట్టమొదటిసారిగా కాంతి సరోవరం నది ఒడ్డున యోగా అందించబడింది. ఇది కేదార్నాథ్ దాటాక ఆరు నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాన్ని కాంతి సరోవరం అంటారు. కాంతి సరోవరం అంటే అనుగ్రహపు సరస్సు అని అర్థం. దాన్ని అనుగ్రహపు సరస్సు అని ఎందుకన్నారంటే, ఈ నది ఒడ్డునే ఓ పన్నెండు నుండి పదిహేను వేల ఏళ్ల క్రితం మొట్టమొదటిసారిగా యోగా కార్యక్రమం జరిగింది. హిమాలయాల పైభాగంలో ఆదియోగి ప్రత్యక్షమైనప్పుడు ప్రజలు వేల సంఖ్యలో గుమిగూడారు. ఎందుకంటే ఆయన మూర్తిమత్వం అలా ఉండేది. ఇక అందరూ ఆకర్షితులై ఆయన ముందు కూర్చున్నారు. ఆయన మాత్రం ఏమీ మాట్లాడలేదు. కళ్ళు మూసుకుని అలా కూర్చున్నారు. ప్రజలు ఎదురు చూశారు కొన్ని నెలల తరబడి. ఏ కదలిక లేకుండా ఊరికే అలా కూర్చుని ఉండిపోయారు. ప్రజలందరూ వెనుకకు వెళ్లిపోయారు. కేవలం ఏడుగురు మాత్రమే మిగిలారు. ఎవరైనా ఆ విధంగా కూర్చోగలగాలంటే వారు భౌతిక స్వభావానికి అతీతులై ఉండాలి, లేదంటే అలా కూర్చోలేరని ఈ ఏడుగురు గ్రహించారు. అక్కడే ఉండిపోయారు. భారతదేశంలో ఈ ఏడుగురినే నేడు మనం సప్త ఋషులుగా లేదా దివ్య ఋషులుగా పిలుస్తున్నాము. ఆయన వారికి కొన్ని సన్నాహక సాధనాలను ఇచ్చి సిద్ధమవ్వండి చూద్దాం అన్నారు. ఒకరోజు వీరు ఆదియోగి దృష్టిని ఆకర్షించారు. దేదీప్యమానంగా ప్రకాశిస్తూ మరింత గ్రహించడానికి వాళ్లు సిద్ధంగా ఉన్నట్లు ఆయన గమనించారు. ఇలాంటి వారిని చూసినప్పుడు ఏ జ్ఞాని ఊరికే అలా ఉండిపోరు. వీళ్ళు నిజంగా సంసిద్ధులై ఉండటాన్ని గమనించారు. ఇక కాంతి సరోవరం నడిబొడ్డున కూర్చుని వాళ్ళకి యోగా శాస్త్రాన్ని ప్రబోధించడం మొదలుపెట్టారు. ఈ శాస్త్రాన్ని తెలుసుకోవటానికి, ఈ జ్ఞానాన్ని గ్రహించడానికి, దాన్ని వారి మానవ రూపంలోకి ఇముడ్చుకోవడానికి వారు దీర్ఘకాలాల పాటు సమాధి స్థితిలోకి వెళ్లారు. వారిలో సుప్రసిద్ధ ఋషి, మనకు చాలా చాలా ముఖ్యమైన ఋషి, దక్షిణం వైపుకు పయనించడానికి నిర్ణయించుకున్న ఋషి అగస్త్య లేదా అగస్త్య మహాముని. ఆయన భూగర్భంలో తన సాధనను చేపట్టారు. పురాణాల ప్రకారం ఆయన కొన్ని వేల ఏళ్లపాటు ఇలా భూగర్భంలో సమాధి స్థితిలో ఉండేవారని అంటారు.
ఆ తర్వాత బయటికి వచ్చే సమయానికి ఆయన తన వ్యవస్థలో ఓ భాగంగా ఏకీకృతం చేసుకున్నారు. బుద్ధితో సంపాదించే జ్ఞానంగా కాదు, తన మానవ వ్యవస్థలోనే ప్రకంపించే ప్రక్రియగా ఇక దక్షిణానికి వెళ్లడం అనే తన పని నెరవేర్చాలనుకున్నారు. ఆ ఏడుగురిలో ఆయన సుప్రసిద్ధులయ్యారు. ఎందుకంటే ఆయన దాన్ని ఎంతో పట్టుదలతో ఈ ఉపఖండంలోని దక్షిణ భాగం అంతటా వ్యాప్తి చేశారు. ఇక దక్షిణ ప్రాంత ప్రయాణానికి వచ్చిన ఆయన అనేక ఆశ్రమాలను, మఠాలను స్థాపించి యాగంటిలోని దేవదేవుని ఆలయాన్ని నిర్మించి తలపెట్టారు. ఆ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. కర్నూలు జిల్లాలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివసించిన బనగానపల్లెకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో చుట్టూ అత్యంత అందమైన నల్లమల అడవుల మధ్య అత్యంత శోభాయమానంగా బాసిల్లుతున్న పరమ పుణ్యక్షేత్రమే యాగంటి. ఈ ఆలయంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి లింగాకారంలో కాకుండా విగ్రహంగా ఉండటం ఈ ఆలయంలోని మరో విశేషం. స్థల పురాణం ప్రకారం పూర్వం ఈ ప్రాంతంలో అగస్త్య మహాముని దక్షిణ యాత్రలో భాగంగా ఇక్కడ నివసించారు. మొదటి భాగంలో తెలుసుకున్న విధంగా అగస్త్య మహాముని వారు ఈ ప్రాంతంలో శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయం నిర్మించదలచి ఇక్కడ ఆలయ నిర్మాణం ప్రారంభించారు. ఆ ఆలయంలో ప్రతిష్ఠించే స్వామివారి మూల విరాట్టును తన చేతులతో స్వయంగా చెక్కాలని భావించి స్వామివారి విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో ఆయన చేతి బ్రొటన వ్రేలికి గాయమైందట. తన సంకల్పంలో లోపం ఉందని భావించి విగ్రహాన్ని చెక్కడం ఆపేశారు. అప్పటికే ఆలయ నిర్మాణం పూర్తయిపోవడంతో ఆ గుడిలో మరో దేవతామూర్తిని ప్రతిష్ఠించదలచగా ఈ ఆలయానికి కొంత దూరంలో స్వయంభుగా వెలసి ఉన్న శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి విగ్రహాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఆ ఆలయంలో ప్రక్కనున్న కొండ గుహలో ప్రతిష్ఠించారు. ఇప్పటికీ ఆ గృహలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని మనం దర్శించవచ్చు. ఈ ఆలయంలోని ప్రధానమైనది స్వయంభుగా వెలసిన ఈ బసవన్న విగ్రహం. ఈ గుడి కట్టిన కొన్ని రోజులకే ప్రధాన ఆలయం ముఖమండపమున ఈశాన్య దిశయందు నందీశ్వరుడు స్వయంభుగా వెలిశారు. ఈ బసవన్నే కలియుగాంతమున లేచి రంకెలేస్తాడట. ఆ శబ్దం దాదాపు యావత్తు ప్రపంచం వినబడుతుందని, ఆ శబ్దం వినబడిన వారు పిట్టలు రాలినట్టు రాలిపోతారని, ఆయన రంకె వేసే సమయానికి దాదాపు భూమండలం మొత్తం పాపులతో నిండిపోతుందని, చాలా కొద్ది శాతం మిగిలిన పుణ్యాత్ములు మాత్రమే బ్రతుకుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఈ బసవన్న రంకె వేసే సమయానికి దాదాపు ఒక పర్వతమంత ఎత్తు ఎదుగుతాడని కూడా బ్రహ్మంగారు చెప్పారు.
ఆయన చెప్పినట్లే యాగంటి నందీశ్వరుడు కొద్ది కొద్దిగా పెరుగుతున్నాడని భారత పురావస్తు శాఖ వారు స్వయంగా పరీక్షించి చెప్పారు. తొంభై సంవత్సరాల క్రితం నందీశ్వరుడు ఉన్న నాలుగు స్తంభాల ప్రాకారం ఆయన చుట్టూ ప్రదక్షిణం చేసేటంత స్థలం ఉండేదట. ఇప్పుడు అక్కడ ప్రదక్షిణం చేయటానికి ఏమాత్రం ఖాళీ లేనంత విధంగా నందీశ్వరుడు ఎదిగిపోయాడు. ఈ వింత ఎలా జరుగుతుందనే విషయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. యాగంటిలోని మరో విశేషం ఈ ప్రాంతంలో ఒక్క కాకి కూడా ఉండకపోవడం. దీనికి ఒక పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. యాగంటి ఆలయ నిర్మాణాన్ని మొదలుపెట్టిన అగస్త్య మహాముని ఆలయ మూల విరాట్టుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని మలచే సమయంలో తలెత్తిన లోపాల వల్ల బాధ చెందిన మునీశ్వరులు తన సంకల్పంలో లోపం ఎక్కడుందో తెలుసుకోవటానికి ఆ వెంకటేశ్వర స్వామికే తపస్సు ప్రారంభించారట. ఆ సమయంలో అక్కడ ఎక్కువగా ఉన్న కాకులు ఆ తపస్సుకు భంగం కలిగించాయట. దానితో ఆయనకు కోపం వచ్చి ఈ ప్రాంతంలో ఒక్క కాకి కూడా ఉండకూడదని శపించారట. అందుకే అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క కాకి కూడా యాగంటిలో మనకు కనబడదు. ఈ ఆలయానికి ముందు ఒక పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలోకి నీరు అక్కడ ఉన్న నంది నోట్లోంచి వస్తుంది. పూర్వం ఈ పుష్కరిణిలో అగస్త్య మహాముని స్నానమాచరించడం వలన దీనికి అగస్త్య పుష్కరిణి అనే పేరు వచ్చింది. ఇందులో ఉన్న విశేషం ఏమిటంటే ఏ కాలంలోనైనా ఈ పుష్కరిణిలోని నీటి మట్టం ఒకే విధంగా ఉండటం. ఈ నీటిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ పుష్కరిణిలో స్నానమాచరించటం వలన సర్వ రోగాలు నిర్మూలించబడతాయి.